వారిని పరామర్శించిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను రాష్ట్ర ప్రజలకు వివరించే క్రమంలో అక్కడ మీడియాను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయటం, ఆ వ్యాఖ్యల పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, మంత్రులు నిన్న ఇవాళేమో హోంమంత్రి గారు రకరకాల కామెంట్స్ చేసేటటువంటి పరిస్థితులు మనం చూస్తున్న నేపథ్యంలో ఈరోజు కొన్ని విషయాలు మేము ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాప్తాడు నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతుంది, దీనిలో రామగిరి మండలంలో అసలు ఈ హత్యకు ప్రధానమైన కారణం ఏమిటి అనేది కొంత తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. రామగిరి మండలంలో ఎంపీపీ ఎన్నిక ఇరవై ఏడవ తారీఖున జరగాలి. ఎందుకు జరగాలి అంటే అక్కడ ఉన్నటువంటి ఎంపీపీ మరణించటం వలన అక్కడ ఎన్నిక జరగవలసినటువంటి అనివార్యమైన పరిస్థితి ఏర్పడింది. దానికి తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టింది. అసలు పోటీ ఎందుకు పెట్టిందో ప్రజాస్వామ్యంలో ఎవరికి అర్థం కాదు. ఎందుకని ఆ మాట అంటున్నానంటే ఈ రామగిరి మండలంలో పది ఎంపీటీసీలు ఉన్నాయి. దీనిలో జరిగినటువంటి ఎన్నికల్లో, పూర్వం జరిగిన ఎన్నికల్లో తొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కేవలం ఒకే ఒక్క సీటుని తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. ఎంపీపీ మరణంతో, సహజ మరణంతో ఎన్నిక వచ్చింది. ఏమంటే ఒకటి గెలుచుకున్న వాళ్ళు పోటీ పెట్టి ఏం చేయాలనుకుంటున్నారు నాకు అర్థం కాలేదు. పోటీ పెట్టారు, పోటీ పెట్టి ఏం చేయాలనుకుంటున్నారు? కొనాలనుకున్నారు. ఒక ఇద్దరినో ముగ్గురునో లోపరుచుకున్నారు. కానీ ఇంకా ఒక ఒక వ్యక్తి చనిపోతే ఇంక మిగిలిన తొమ్మిదిలో బలాలు ఎలా ఉన్నాయంటే వాళ్ళిద్దరిని కొన్నారో లేకపోతే లోపరుచుకున్నారో ఆరు మూడు ఉన్నాయి. ఈ ఆరు మూడు మీద ఎన్నిక జరుగుతూ ఉంది. ఈ ఆరుగురిని రక్షించుకొని ప్రజాస్వామ్య పద్ధతుల్లో రామగిరి మండలాన్ని మళ్ళా నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో మా మాజీ శాసనసభ్యులైనటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఆయన కృషి ఆయన చేస్తున్నాడు. తప్పే ఉంది ప్రజాస్వామ్యంలో. ఈ ఆరుగురిని మేము తీసుకువెళ్ళి దాచుకున్నాం, ఎందుకంటే గెద్దల్లాగా ఎత్తుకుపోతున్నారు కాబట్టి. న్యాయస్థానానికి వెళ్ళాం, న్యాయస్థానం కూడా వారికి పోలీసు రక్షణ కల్పించమన్నారు. అయిపోయింది కదా. ఈ ఆరుగురు పోలీసు రక్షణతో రావాలి, వచ్చి ఎన్నిక జరగాలి, ఆరు మూడుతో గెలవాలి. ఇది వాస్తవమైన పరిస్థితి. పోలీసులు ఏం చేశారండి? వాళ్ళు తీసుకుని ఎక్కడైతే ఎన్నిక జరుగుతుందో అక్కడ తీసుకువెళ్ళారు. ఎప్పుడు తీసుకువెళ్ళారు? ఎన్నిక వాయిదా పడిన తర్వాత తీసుకువెళ్ళారు. రక్షణలో కోర్టు వారి ఆదేశాల ప్రకారం వాయిదా పడింది నెక్స్ట్ రోజుకి. సహజంగా ఇరవై ఏడో తారీఖు ఎన్నిక జరిగితే ఇరవై ఎనిమిదో తారీఖు వాయిదా వేశారు కోరం లేక. ఎందుకంటే మా ఆరుగురు అటెండ్ కాలేదు కాబట్టి, ముగ్గురు వెళ్ళారు కాబట్టి కోరం ఉండదు. ఏం చేయాలండి పోలీసు వారు? ఏమంటే వాళ్ళు పంపిస్తారు కదా ఆరుగురిని, పంపించలా. వేరే ఆ పక్కనే ఉన్నటువంటి ఇంకో మండలం దగ్గరికి తీసుకువెళ్ళారు, ఎంఆర్ఓ గారి దగ్గరికి. అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళ చేత ఏదో ఒక విధంగా పోలీసులు ఒత్తిడితో వారి చేత లెటర్లు రాయించుకొని మేము ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతామండి, మళ్ళీ మేము క్యాంపుకు వెళ్ళమండి అని చెప్పించాలని ప్రయత్నం చేశారు. దానికి పెనుగొండ ఎంఆర్ఓ గారి దగ్గర ఇదంతా ఒక కుట్ర, పోలీస్ అండ్ అఫీషియల్స్ కుట్ర పన్ని ఈ ఆరుగురిని మళ్ళీ ఎత్తేయాలని చూశారు. మళ్ళీ మా రాప్తాడు మాజీ శాసనసభ్యుడు ప్రకాష్ రెడ్డి గారు వెళ్ళి వాళ్ళ ఆరుగురిని కూడా తెచ్చుకున్నాం. తెచ్చుకుని మళ్ళా దాచుకున్నాం. దాచుకుంటే మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ వాయిదా పడింది. ఇది జరిగినటువంటి పరిస్థితి. మేము ప్రజాస్వామ్య పద్ధతుల్లో గెలిపించుకున్నటువంటి ఎంపీపీ ఎంపీపీని మళ్ళా గెలిపించుకోవడానికి ప్రయత్నం చేసే క్రమంలో ఎంపీటీసీలను దాచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరి నుంచి దాచుకోవాలి మేము? తెలుగుదేశం వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే కాదు, పోలీసుల దగ్గర నుంచి కూడా దాచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పోలీసులు అఫీషియల్స్ కలిసి ఆ నియోజకవర్గంలో ఏదో ఒక విధంగా తెలుగుదేశాన్ని, కేవలం ఒక్క సీటు గెలుచుకున్నటువంటి తెలుగుదేశాన్ని గెలిపించాలని తాపత్రయపడుతున్నటువంటి సందర్భంలో నేను ఈ పని చేస్తే తప్పేంటని నాకు అర్థం కాలే. వాయిదా పడిన తర్వాత దీనిలో జయచంద్రారెడ్డి గారు అని ఉన్నాడు ఒక ఆయన. ఆయన పాపం లింగమయ్య గారు ఊరే. ఆ జయచంద్రారెడ్డి సహాయం చేస్తున్నారని జయచంద్రారెడ్డి ఇంటి మీద పడి కొట్టారు. లింగమయ్య అడ్డం వెళ్ళాడు. ముప్పయో తారీఖున అతి దారుణంగా చంపేశారు లింగమయ్యని. ఆ లింగమయ్యను పరామర్శించడానికే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, మాట్లాడారు. ఏం చేస్తున్నారండి పోలీసులు, నాకు అర్థం కాలేదు. ఇలా జరుగుతూ ఉంటే ఈ పోలీస్ వ్యవస్థ, లా అండ్ ఆర్డర్ను కాపాడవలసినటువంటి పోలీస్ వ్యవస్థ తెలుగుదేశం వారి కొమ్ము కాస్తున్నప్పుడు, దౌర్జన్యం చేస్తున్నప్పుడు, వారి పక్షాన్ని నిలబడినప్పుడు ఏం చేయాలి మేము? నాకు అర్థం కాలే. అత్తిల్లో కూడా ఇదే పరిస్థితి. అత్తిల్లో కూడా మొత్తం అత్తిల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే తణుకు నియోజకవర్గంలో, అత్తిలి వెస్ట్ గోదావరిలో కూడా ఇదే పరిస్థితి. ఇరవై మంది ఎంపీటీసీలు, వాళ్ళు నలుగురు, ఎవరు? తెలుగుదేశం రెండు, జనసేన రెండు. దానిలో ఒడంబడికలు రెండున్నర సంవత్సరాల వాళ్ళు, రెండున్నర సంవత్సరాలు వీళ్ళు అని మాలోనే ఒడంబడిక చేసుకుని రాజీనామా చేశారు. రాజీనామా చేస్తే మళ్ళీ ఎన్నికొచ్చింది. ఎన్నికొస్తే ఏంటి, అటు ఇటు చేసి ఇటు ఇటు చేస్తే చివరికి ఏమైంది, ఒకరు ఇదైతే ఒకరు డిస్క్వాలిఫై అయ్యారు. పదమూడు ఆరు, మా పదమూడు వాళ్ళు ఆరు. ఎప్పుడు అన్ని ప్రలోభాలు చేసిన తర్వాత కూడా ఏం చేశారండి ఆ రోజు ఎన్నికల్లో? పాపం మా మాజీ మంత్రివర్యులు నాగేశ్వరరావు గారు వాళ్ళందరినీ వెంట పెట్టుకొని పోలింగ్కు వెళుతుంటే మొత్తం తెలుగుదేశం వాళ్ళు ట్రాక్టర్లు వేసుకొచ్చి మోటార్ సైకిల్ వేసుకొచ్చి అడ్డం వచ్చారు, వెళ్ళలేదు, తిరిగి వెనక్కి వచ్చాడు. మొత్తాన్ని తీసుకుని, మొత్తం పదమూడు మందిని తీసుకుని ఎక్కడికి వచ్చాడు? ఆయన ఇంటికి వచ్చి ఆయన ఇంట్లో కూర్చున్నాడు. ఇంటి చుట్టూరా చేరారు, చేరి పెద్ద పెద్ద కేకలేస్తున్నారు. బొత్స సత్యనారాయణ గారు కూడా అనేక సందర్భంలో ఫోన్ చేసి అక్కడ గొడవ జరుగుతుందండి వెళ్ళండి అని పోలీసులు అడిగి ఇదిగో వస్తున్నారు అదిగో వస్తున్నారని ఆ రోజు వాయిదా పడిపోయింది. నెక్స్ట్ రోజు కూడా వాయిదా పడిపోయింది. మా స్ట్రెంగ్త్ ఏంటి? పదమూడు ఆరు గెలిచింది పదహారు మంది మేము. ఏంటిదంతా? పోలీసులు పోలీసులు రారు. పోలీసులు ఎన్నికలు జరగకోకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తారు, మాకు మెజారిటీ ఉన్న చోట వారికి సపోర్ట్ చేస్తారు. ఏంటి రాజ్యం అని నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో లింగమయ్య హత్య జరిగినటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్ళి వారిని పరామర్శించి కొన్ని వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యాఖ్యలంట చాలా ప్రమాదకరమైన వ్యాఖ్యలంట. ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఎవరు? తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాట్లాడుతున్నారు, పల్లా శ్రీనివాస్ గారు మాట్లాడతారులే. ఆయన అంటాడు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద రౌడీ అంట. ఏమయ్యా మేము రౌడీలు మీరా? పోలీసులను అడ్డం పెట్టుకుని రౌడీజం చేస్తున్నది మేమా మీరా చెప్పయ్యా పార్టీ అధ్యక్షులు వారు చెప్పండి. అలాగే రెవెన్యూ మంత్రి గారు అనగాని సత్యప్రసాద్ గారు జగన్మోహన్ రెడ్డి గారు సైకో అంట అనండి. అలాగే మరో మంచి సత్యకుమార్ జీవితంలో నిజం ఎప్పుడు చెప్పడంట జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన చెప్తాడు, చంద్రబాబు చెప్తాడు, అంతే ఇంకెప్పుడు చెప్పరు. చంద్రబాబు మాత్రం నిజాలు చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు సైకో అంటాడు. మరి ఈయన ఎవరయ్యా నాకు అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు గారు చీటర్ కదా, ఎన్ని మోసాలు చేశాడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఎన్ని పార్టీలు ముంచాడు, ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ముంచినటువంటి పెద్ద చీటర్ చంద్రబాబు నాయుడు కాదా అని అడుగుతా ఉన్నా. మమ్మల్ని అంటమేనా? మీ చీటర్ గురించి మాట్లాడరా? ఇవాళ ఇంత దారుణమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొల్పుంటే ఎంత దారుణమని నాకు అర్థం కాదు. రౌడీజం చేస్తారు, కొడతారు, హత్యలు చేస్తారు, హత్యా ప్రయత్నాలు చేస్తారు. పలనాడు జిల్లాలో నేను రిప్రజెంట్ చేసినటువంటి జిల్లా ఇంతకుముందు గ్రామాలు గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళిపోయారండి. ఎన్నికలు జరిగిన తర్వాత రక్షణ లేక వెళ్ళిపోతే తిరిగి రావడానికి వీల్లేనటువంటి పరిస్థితులు ఇవాళ కూడా పల్నాడులో కొనసాగుతూ ఉన్నాయి. దీనికి బాధ్యులు ఎవరు? పోలీసు వ్యవస్థ కాదని అడుగుతా ఉన్నా. పోలీసు వ్యవస్థని మీ గుప్పెట్లో పెట్టుకొని ఇవాళ రౌడీజం చేస్తున్నది నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నా. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు కామెంట్ చేశారంట, అయ్యా తప్పు చేసిన వారిని శిక్షిస్తాం, శాశ్వతంగా ఈ ప్రభుత్వమే ఉండదు, గతంలో కూడా అనేక సందర్భాల్లో చూశాం, మా ప్రభుత్వం మళ్ళా వస్తుంది, అధికారంలోకి వస్తాం, ఇవాళ తప్పు చేసిన ప్రతి వ్యక్తిని కూడా శిక్షిస్తాం చట్టపరంగా అని చెప్తే తప్పంట.
దానికి ఏదేదో మాట్లాడుతున్నారు. హోంమంత్రి గారు వచ్చి మాట్లాడుతున్నారు, హోంమంత్రి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సరే, హోంమంత్రి గారు మాట్లాడటంలో నెంబర్ వన్ లేదు, దానిలో అనుమానం లేదు. మైక్ ముందు నెంబర్ వన్గా మాట్లాడతారు. చివరికి ఎస్ఐని కూడా ట్రాన్స్ఫర్ చేసే పవర్ లేదు దానికి. హోంమంత్రి గారికి చెప్తున్నా, సరే హోంమంత్రి గారికి చెప్పడం అనవసరం, అంతా చూస్తున్న లోకేష్ గారికి చెప్తున్నా, మీ ఇష్టం వచ్చినట్టుగా పోలీసు రాజ్యం చేయాలని ప్రయత్నం చేస్తే రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండవు, రోజులు మారతాయి. ఇవాళకు పదకొండు మాసాలైంది, కాలం కరిగిపోతా ఉంది. తరువాత మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అధికారం ఉందని పోలీసుల్ని అందరినీ నేను అన్ను, మోస్ట్ ఆఫ్ the people చాలా సీరియస్గా సిన్సియర్గా ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళకి పోస్టింగ్లు ఉండవు. ఎవరికంటే పోస్టింగ్లు? మీరు ఏం చెప్తే అది చేసే వాళ్ళకి పోస్టింగ్లు ఉంటాయి. ఎంపీపీలు బెదిరించే వాళ్ళకి పోస్టింగ్లు ఉంటాయి, లేదు ఎమ్మెల్యేలు బెదిరించే వాళ్ళకి పోస్టింగ్లు ఉంటాయి, అడ్డగోలుగా కేసులు పెట్టే వాళ్ళకి పోస్టింగ్లు ఉంటాయి. ఏంటండి దారుణం, నాకు అర్థం కాదు. కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే కంప్లైంట్ తీసుకున్న సందర్భాలు ఉన్నాయా? కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళి కేసులు పెట్టారు ఈ పదకొండు మాసాల్లో. ఉదాహరణ నేనే, నేను ఇచ్చా ఐదు కంప్లైంట్లు, ఒక్క రిజిస్టర్ చేయలే. ఇప్పుడు చేశారులే నాలుగు. రిట్ ఆఫ్ మ్యాండమస్ కోర్టులో వేసిన తర్వాత నాలుగు రిజిస్టర్ చేశారు. నేను వెళ్ళి అడిగా కోర్టుకు వెళ్ళక ముందు, ఎందుకు మీరు ఈ కేసు రిజిస్టర్ చేయలేదు అని అడిగా. బిఎల్ చదువుకున్న వ్యక్తిని ప్రాక్టీస్ చేయకపోవచ్చు, మాజీ మంత్రిని, రెండు పర్యాయాల శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిని పోలీస్ స్టేషన్ ముందుకు వెళ్ళి నేను ఇచ్చిన కంప్లైంట్ని ఎందుకు మీరు రిజిస్టర్ చేయలేదని అడిగితే నా మీద కేసు పెట్టారు. ఏం చెప్పాలి ఇంకా? ఇది ఏ రాజ్యం? ఇది పోలీసు రాజ్యం కదా? పోలీసులు తప్పు చేయటం లేదా? పోలీసులు ధర్మంగా వ్యవహరిస్తున్నారా? పోలీసులు చంద్రబాబు చెప్పినట్టు లోకేష్ చెప్పినట్టు చేస్తున్నారా లేదా? అక్కడ దాకా ఎందుకండి? డీజీపీ గారిని పర్మిషన్ అడిగా మేము వస్తామండి కలుస్తామండి అని వంశీని అరెస్ట్ చేసినప్పుడు పదిహేను నిమిషాలు రమ్మన్నారు, వెళ్ళాం, మా ముందు వెళ్ళిపోయాడు. రిప్రజెంటేషన్ ఎవరికి ఇవ్వాలి అంటే ఏమో మాకు తెలియదండి అన్నారు. That is the situation in Andhra Pradesh. Police వ్యవహరిస్తున్న తీరది. ఇలా వ్యవహరిస్తున్నటువంటి పోలీసుల మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం, దానిలో సందేహం లేదు. బట్టలు ఊడదీసి నిలబెడతాం మాకు అధికారం వచ్చిన రోజున, దానిలో ఏమి సందేహం లేదే. లా అండ్ ఆర్డర్ని కాపాడవలసినటువంటి పోలీసు వ్యవస్థ లా అండ్ ఆర్డర్ని కాపాడుకోకుండా ఎవరి మోచేతి నీళ్ళలో తాగేటటువంటి పరిస్థితికి ఒక సెక్షన్ ఆఫ్ పోలీస్ యంత్రాంగం వచ్చినప్పుడు ఆ పోలీస్ యంత్రాంగాన్ని మర్చిపోతామా చెప్పండి నేను అడుగుతా ఉన్నా.
ధర్మంగా న్యాయంగా ప్రవర్తించవలసినటువంటి పోలీసులు ఇష్టానుసారంగా రవడీజం చేస్తున్నప్పుడు, వారి కొమ్ము కాస్తున్నప్పుడు, మా ఎంపీటీసీలని మా ఎంపీపీలని బెదిరించే కార్యక్రమంలో నిమగ్నమైపోయినప్పుడు ఏ ఆ మాత్రం అనకూడదా? సమాజంలో వాళ్ళని హెచ్చరిక చేయకూడదా? ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అలా తప్పుగా వ్యవహరిస్తున్నటువంటి పోలీసు యంత్రాంగాన్ని, ఒక సెక్షన్ ఆఫ్ పోలీస్ వ్యక్తుల్ని హెచ్చరిక చేశారు ఒక ప్రజాస్వామ్య పద్ధతుల్లో. అది తప్పంటండి. వీళ్ళైతే ఏమైనా చేయొచ్చంట. వీళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేశారో ఒకసారి చూడండి. నేను మనం చేస్తున్నా, ఒకసారి వేయండి. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడాడో, లోకేష్ ఏం మాట్లాడాడో, ఆయన అచ్చెన్నాయుడు గారు ఏం మాట్లాడాడో, పోలీసుల గురించి ఏం మాట్లాడారో ఒక్కసారి చూడండి.
మీ జాగీరు కాదు పోలీసులు, మీ జాగీరు కాదు ఇది. ఎందుకు తెగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను. టోపీ తీసి పారేసి ఇంట్లో పడుకోండి, ఆ బట్ట కూడా తీసేయండి, మేమే చూసుకుంటాం. మీదకి వచ్చి నన్ను అడ్డుకుంటారంట. పేపర్లో స్టేట్మెంట్ ఇస్తారు, నన్ను అడ్డుకున్నాడు పైకి పోతాడు, మళ్ళా గుర్తు పెట్టుకోవాలి వీళ్ళంతా. రేపు కూడా మీరు ఆ బట్టలు వేసుకొని నా దగ్గర పనిచేయాలి. ఆ యూనిఫామ్ సిగ్గుపడుతుంది. సహాయం చేయండి అన్న డిఎస్పీకి, ఆ సీఐకి సహకరించండి. వీళ్ళు కూడా సంఘ విద్రోహ శక్తులే ఈ పోలీసులు. గట్టిగా చప్పట్లు కొట్టి వ్యతిరేకించండి. మీ జాగీరు కాదు పోలీసులు, మీ జాగీరు కాదు ఇది. ఎందుకు తెగి తినడానికి వచ్చారు?
చూశారుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు. పోలీసులు సంఘ విద్రోహ శక్తులట. అది చాలా చిన్న మాట అండి. పోలీసులు సంఘ విద్రోహ శక్తులు. పోలీసులు నా దగ్గరే మళ్ళా మీరు పనిచేయాలి అని దీర్ఘం. ఇవాళ ఎక్కడో హోంమంత్రి గారు మాట్లాడారండి. ఇన్ని పదకొండు వందల మందిని మొన్న డిప్లాయ్ చేశారంట. ఇప్పుడు ఇంతకుముందు ఏం మాట్లాడారు చూశారు ఎవరు? అచ్చెన్నాయుడు గారు. ఐదు వందల మంది అయితే ఏం చేయడానికి వచ్చారండి? ఈ పదకొండు మంది ఏం పదకొండు వందల మంది ఏం చేయడానికి వచ్చారు నాకు అర్థం కాల. హోంమంత్రి గారు చెప్పాలి. పదకొండు వందల మందిని జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు వెళితే పదకొండు వందల మందిని అక్కడ డిప్లాయ్ చేశారట. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా నేను ఇక్కడ ప్రస్తావన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు వెళితే నిన్న ఏం జరిగింది? సరే, పోలీసులు, పోలీసు వ్యవస్థ టోటల్గా ఒక సెక్షన్ ఆఫ్ పోలీస్ ఆఫీసర్సు వాళ్ళ పోస్టింగ్ల కోసమానండి, లేకపోతే మరొకటానండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కొమ్ముగాసి ధర్మం చేయకోకుండా అన్యాయంగా అక్రమంగా కేవలం మా మీద కేసులు పెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారి మీద కేసులు పెట్టడానికి వెళ్తే కూడా తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఇది పదకొండు మాసాల్లో రుజువైపోయింది, మీరు చూశారు.
న్యాయస్థానాలు కూడా చాలా సందర్భాల్లో వ్యాఖ్యలు చేశాయి. సిగ్గుపడాలి హోంమంత్రి గారు, చిచి హోంమంత్రి గారు కాదులే, సిగ్గుపడాలి హోంమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి డిఫాక్టో హోంమంత్రి మన లోకేష్ గారు. కోర్టు ఏమంది? ఏమండి, ఒక ఆయనంట ఏదో ఒక పోస్టింగ్ పెట్టాడని ఎక్స్ట్రార్షన్ కేసు పెట్టారు. ఎక్స్ట్రార్షన్, దోపిడీ, చివాట్లు పెట్టింది హైకోర్టు. సినిమాల్లో కూడా దోపిడీలు జరిగితే వాళ్ళ మీద కేసులు పెట్టేస్తారా? ఒక పోస్టింగు లేకపోతే ఒక ఎపిసోడ్ చేసి దాన్ని పోస్ట్ చేస్తే వ్యంగ్యంగా దాని మీద మీరు పెడతారా అని అడిగారు. ఇలా పోలీసులు మీ చెప్పు చేతల్లో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, సోషల్ మీడియా మీద కేసులు పెట్టి వెంటబడతా ఉన్నప్పుడు ఆ మాత్రం వ్యాఖ్యలు చేయకూడదా? ప్రజాస్వామ్యంలో అడుగుతా ఉన్నా. ఈ వ్యాఖ్యలు చేస్తే తప్పు అంట, సైకో అంట, రౌడీ అంట, నిజం చెప్పని వ్యక్తి అంట, ఇలాంటివన్నీ కూడా మాట్లాడేటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఎస్, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఏం జరిగిందండి? మీరు ఒక చోట మేము అడిగాం, అది తొమ్మిది కిలోమీటర్ల దూరం, అక్కడ మేము పర్మిషన్ ఇవ్వము, దగ్గరలో ఇస్తాం అన్నారు. ఓకే, దగ్గరలో ఇచ్చారు. హెలికాప్టర్ ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిన తర్వాత ఏమైందండి? ల్యాండ్ అయిన తర్వాత జనం ఎగబడ్డారు. సహజం, చంద్రబాబు నాయుడు గారికి జనం ఎగబడరు కానీ, లోకేష్ గారికి జనం ఎగబడరు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు వెళితే మరి ఓట్లు ఎందుకు రాలేదో మాకు అర్థం కాలేదు, కానీ వెళితే వేలాది మంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు ఎమోషన్గా. ఇది వాస్తవం. నేను కూడా ఆయనతో చాలా సందర్భాల్లో చూశా, అందరికీ తెలిసినటువంటి సత్యం. వేలాది మంది వచ్చారు హెలికాప్టర్ మీద దగ్గరికి వచ్చారు చూద్దామని. వాళ్ళు హెలికాప్టర్ని ధ్వంసం చేద్దామనో, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేద్దామనో రాలా, ప్రేమతో అభిమానంతో ముందుగా ఆయనతో కరచాలనం చేసుకోవాలని వచ్చారు. వేలాది మంది వచ్చారు. ఏమి ఇచ్చారండి మీరు కస్టడీ? నాకు ఏమి ఇచ్చారండి మీరు ప్రొటెక్షన్ ఎక్కడ నాకు అర్థం కాలేదు. ఒకసారి చూడండి విజువల్స్. హెలికాప్టర్ మధ్య జనం మధ్యలో ఉంది, ఒక కారు ఉన్నట్టుగా హెలికాప్టర్ మధ్యలో ఉంది, జనం మధ్యలో వేలాది మంది జనం చుట్టూ చేరారు. ఏమి ఇచ్చారు మీరు సెక్యూరిటీ నేను అడుగుతా ఉన్నా. అదేమంటే హోంమంత్రి గారు అంటూ ఉంటారు పులివెందుల శాసనసభ్యుడు అని, రెచ్చగొట్టే మాట, కించపరిచే మాట. కొద్దిగా మైండ్లో పెట్టుకోండి. ఆయన పులివెందుల శాసనసభ్యుడే ఇప్పుడు, ఎప్పుడు, ఎప్పటికీ కూడా. మాజీ ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకోండి, మాజీ ముఖ్యమంత్రి కుమారుడు ఎక్కడికి వెళితే అక్కడ లక్షలాది వేలాది మంది జనం వచ్చేటటువంటి ఒక అద్భుతమైన అపూర్వమైన ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి. వాళ్ళ పదకొండే రావచ్చు, అది వేరే విషయం.
కానీ మీరు కించపరుస్తూ ఉన్నారు. మాటకు ముందు Pulivendula M L A one plus one ఇస్తాం, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చాం. ఎవరు ఇచ్చారు Z plus Z plus security? మీరు ఇచ్చారా? By virtue as ex chief minister of Andhra Pradesh, by virtue వస్తుంది. ఏమొస్తుంది? Z plus security. అది నీ దయాదాక్షిణ్యం అమ్మా హోంమంత్రి గారు, నీ దయాదాక్షిణ్యం వల్ల, లేకపోతే వెనకుండి నడుపుతున్నటువంటి లోకేష్ గారి దయాదాక్షిణ్యం వల్ల వచ్చినటువంటిది కాదు Z plus security. By virtue of ex chief minister గా ఆయనకు వచ్చింది అది. That the right of Jaganmohan Reddy garu. Chandrababu Naidu గారు కూడా ఉంది అదేదో పెద్ద సెక్యూరిటీని, కమాండ్ కమాండ్ సెంట్రల్ గవర్నమెంట్ పది సంవత్సరాల క్రితం జెడ్ ప్లస్ కాదు, బ్లాక్ కమాండోస్. ఆయనకి ఎప్పుడో ఒకసారి ప్రమాదం జరిగితే నక్సలైట్లు అంతరించిపోయారని హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్తున్నాడు ఇప్పుడు. అయినా కూడా ఆయన కొనసాగుతా ఉంది. ఏంటిది? నాకు అర్థం బై వర్చ్యూ వస్తాయి. దానికి మేము ఇచ్చాం, మేము దయాదాక్షిణ్యం చేశాం, పదకొండు వందల మందిని అక్కడ డిప్లాయ్ చేశాం. పదకొండు వందల మంది డిప్లాయ్ చేస్తే ఏంటి హెలికాప్టర్ మీదకి అంతమంది ఎందుకు వచ్చారు? మీ వాళ్ళేగా వచ్చింది, మా వాళ్ళైతే దేవుడు గుడికి వెళ్తారు, అందరూ భక్తులే, తొక్కులాడుకోలే దేవుణ్ణి చూద్దామని తొందరగా వెళ్ళేటప్పుడు అట్టగే మీరు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్కి లేదా? లేదని చెప్పండి పోనీ మానుకుంటాం మేము. మేము జగన్మోహన్ రెడ్డి గారి టూర్కి భద్రత కల్పించవలసిన అవసరం మాకు లేదు అని లోకేష్ గారు, అనితమ్మ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పండి. మా దోమ మేము చూసుకుంటాం, ఏదో ఒకటి కోర్టుకు వెళ్ళటమో లేకపోతే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళటమో. నాకు అర్థం కాదండి. మొన్న మిర్చియాడికి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వస్తే టక్కన తీసేశారు. చాలా దురదృష్టం, అన్యాయం, అక్రమం, అప్రజాస్వామికం. ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చిన తర్వాత ఏమంటే రాత్రిపూట టక్కన అర్ధరాత్రి కూడా సెక్యూరిటీ తీసేస్తారా వితౌట్ రీజన్, వితౌట్ ఇంటిమేషన్? ఇదే గవర్నర్ దగ్గర గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే గవర్నర్ గారు ఆశ్చర్యపోయారు, నోటీస్ ఇవ్వలేదా అన్నాడు. ఎందుకంటే గవర్నర్ గారు is justice, చట్టం తెలిసినటువంటి వ్యక్తి, న్యాయం తెలిసినటువంటి వ్యక్తి. ఆయన మా ముందు ఏం కామెంట్ చేయలేదు, కానీ ఏమంటే నోటీస్ ఇవ్వలేదా ముందు అని అడిగాడు. అంటే అర్థం ఏంటి? వితౌట్ నోటీస్ జెడ్ ప్లస్ సెక్యూరిటీని మీరు విత్డ్రా చేసుకున్నారు. నాకు ఆవేదనతో అడుగుతా ఉన్నా, నేను బాధతో అడుగుతా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయపడుతున్నాయి. మీరు సెక్యూరిటీ కల్పించడంలో విఫలమైతే పర్వాలేదు, అసలు ప్రయత్నమే చేయట్లే మీరు. అంటే సెక్యూరిటీ ఇవ్వకోకుండా జగన్మోహన్ రెడ్డి గారిని గాలికి వదిలేస్తే ఏమన్నా జరిగితే సంతోషపడదామని ఆలోచిస్తున్నారా అనేటువంటి అనుమానం కలుగుతుంది మాకు. ఇది ధర్మమేనా, న్యాయమేనా? ఏమంటుంది ఇక్కడ ఒక మాట ఉందండి, భలే విచిత్రంగా ఉంది. ఈ హత్య అంట కుటుంబ నేపథ్యంలో జరిగిందంట, రాప్తాడులో జరిగినటువంటి హత్య.
ఆమె పదకొండు వేల మంది ఇచ్చాం సరే, ఆమె అంటది ఈ క్రిమినల్ సైకాలజీ ఉన్న వ్యక్తి పొలిటీషియన్ అయితే నాకే చాలా చిరాకు ఉందంట. ఆమె అంటుంది నాకే చాలా చిరాకు ఉంది. పైన దిగొచ్చింది ఆమె, ఆమెకే చిరాకు ఉందంట పాపం, ఎందుకంటే చాలా సీనియర్ కదా, ఆమెకే చిరాకుగా ఉంది. ఇలాంటి కామెంట్లన్నీ చేసేటటువంటి పరిస్థితిలో ఇవాళ హోంమంత్రి గారు ఉన్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామాలను కూడా మనవి చేస్తున్నాను. ఈరోజు పోలీస్ వ్యవస్థ ఇప్పటికీ నేను మనవి చేస్తున్నాను, ఇవాళ కేవలం పదకొండు మాసాలైంది ఈ ప్రభుత్వం వచ్చి, ఇంకా నాలుగు సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వం కొనసాగే అవకాశం ఉంది, ఇంకేదైనా జమిలీలో బొమిలీలో లేకపోతే. ఇప్పటికే ఈ పోలీస్ వ్యవస్థ ఇంత దుర్నీతితో, ఇంత దుర్మార్గంతో, ఇంత పక్షపాతంతో వ్యవహరిస్తూ ఉంటే అరాచకం రాదా? ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు సహిస్తారు? మా మీద పడి కొడుతున్నప్పుడు, మమ్మల్ని హత్యలు చేస్తున్నప్పుడు, మా ఇళ్ల మీద పడి దాడులు చేస్తున్నప్పుడు, రావాల్సిన పోలీసులు రానప్పుడు ఏం చేయాలి చెప్పండి? విఘ్నులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలను అడుగుతా ఉన్నా, విఘ్నులైనటువంటి పోలీసు వారిని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈవెన్ పోలీసుల వారిలో కూడా నాకు చాలామంది తెలుసు, I P S officers, they are most sincere. ఇవాళ కూడా ఎస్పీ చాలా సిన్సియర్గా ఉన్నారు. వాళ్ళ పేర్లు నేను చెప్పకూడదు, చెప్పానంటే వాళ్ళ ట్రాన్స్ఫర్ వస్తుంది. సిన్సియర్గా ఉండేవాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడుగుతా ఉన్నా. దుర్మార్గం, ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, కానీ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్స్ జీవితాంతం పనిచేయాలి ఏదో ఒక పోస్ట్లో. ఐపీఎస్ ఆఫీసర్స్ స్ట్రిక్ట్గా లేకపోతే, పోలీస్ వ్యవస్థ స్ట్రిక్ట్గా లేకపోతే అరాచకం వస్తుంది, ప్రమాదం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వం అన్నారు అనుకో, ఏం చేయాలి మేము? మేము సెక్యూరిటీ పెట్టుకోవాలా? అంటే మేము సైన్యాన్ని తయారు చేసుకోవాలా? తుపాకులు కొనుక్కోవాలా? ఏంటిది? You have to protect. Police protect చేయాలి. చేయకపోతే మాకున్న మార్గం ఏంటి? న్యాయస్థానానికి వెళ్ళాలి, లేదా కేంద్ర ప్రభుత్వాన్ని అర్థించాలి. జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఒకటే మనవి చేస్తున్నా, ఇవాళ పదకొండే రావచ్చు, కేవలం ఒక శాసనసభ్యుడిగానే ఉండవచ్చు, మీరు ప్రత్యేక మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవచ్చు, కానీ is the leader, అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి లీడర్, సింగిల్గా పోటీ చేసే లీడర్, ఏదో ఐదు ఆరుగురిని కట్టగట్టుకుని వచ్చి పోటీ చేసినటువంటి లీడర్ కాదు.
Forty percent of vote bank out of hundred పర్సెంట్లో ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి నాయకుడు. నెంబర్లు తీసి పక్కన పెట్టండి. అలాంటి నాయకుడికి, మాజీ ముఖ్యమంత్రికి మీరు సెక్యూరిటీ కల్పించడంలో విఫలమైతే సర్దుకోవచ్చు, మరొకసారి సక్సెస్ కావచ్చు. కానీ ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా మీరు వ్యవహరిస్తున్నారనేటువంటి అనుమానాలు పెరుగుతా ఉన్నాయి, ఆందోళన చెందుతా ఉన్నాము. ఇది సరైనటువంటి విధానం కాదు, సరి చేసుకోండి, ప్రభుత్వాన్ని సరి చేసుకోమని ఈ సందర్భంగా కోరుతున్నాను, హెచ్చరిస్తున్నాను. అరాచకానికి మార్గాలు వేయకండి, అన్యాయాలకు మార్గాలు వేయకండి. ఇది దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో నడుస్తున్నటువంటి ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అది అన్నారు ఇది అన్నారని ఎవరో వాళ్ళు వీళ్ళు మాట్లాడినా we don't care that. మేము ఆందోళనలో ఉన్నాం. సమాజం చిందరవందర కావడానికి పునాదులు వేస్తున్నారు. ఒకటైతే మళ్ళా నేను రిపీట్ చేస్తున్నాను, ఎవరైతే చట్ట ప్రకారం వ్యవహరించరో, ఎవరైతే తెలుగుదేశానికి కొమ్ము కాస్తారో, ఎవరైతే చట్ట వ్యతిరేకంగా కాకి డ్రెస్సులో ఉండి ప్రవర్తిస్తారో, ఎవరైతే బియాండ్ డ్యూటీస్ చేస్తారో వాళ్లకు శిక్షించక తప్పదు. న్యాయస్థానాల ముందు, చట్టం ముందు బట్టలు ఊడదీయటం ఖాయం. అంటే I mean dress విప్పి బయట నుంచోబెట్టడం ఖాయం అనేది గుర్తుపెట్టుకోండి. I'm repeating that, that is our policy. మేమేం భయపడాల్సిన పని లేదు. ధర్మం కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ రాప్తాడులో జరిగింది చిన్న విషయం చెప్పండి, నాకు అర్థం కాదు. ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఎంపీపీ ఎన్నిక, ఒక ప్రాణానికి తీసుకుందే, అది కూడా మా ఎన్నిక. మేము తొమ్మిది సీట్లు గెలుచుకున్నటువంటిది పదిలో రిపీట్ అయింది ఎన్నిక. దానిలో ఒక నిండు ప్రాణాన్ని లింగమైన చంపేశారే, ఇది ఏమైనా చిన్న విషయమా? వదిలేద్దామా గాలికి? చంపే చచ్చిపోతే చచ్చిపోయిన వదిలేద్దామా? దీన్ని ఎక్స్పోజ్ చేయాల్సిన పరిస్థితి లేదా? చట్టం కాపాడవలసిన బాధ్యత లేదా? దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఏదో సమర్థించుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే ఇలాంటి సంఘటనలు, ఇవాళ ఏదో అధికారంలో ఉన్నారు కాబట్టి సమర్థించినా కూడా మీకు పత్రికలు ఉన్నాయి కాబట్టి ఏదో రాస్తారు, కానీ ప్రజల హృదయాలలో మాత్రం చాలా దుర్మార్గమైన ప్రభుత్వంగా రిజిస్టర్ అవుతా ఉన్నది. జాగ్రత్త పెట్టుకోండి, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని పరిపాలన చేయండి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కల్పించడంలో మీరు విఫలమవుతున్నారా, కుట్ర చేస్తున్నారా తేల్చి చెప్పండి. మార్గాలు చూసుకుంటాం తప్ప ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేయకండి. ఏమంటది హోంమంత్రి గారు నాకు ఆశ్చర్యం వేసింది, ఏదో ఎయిర్ క్రాక్ ఇచ్చింది, దానికే హెలికాప్టర్ వదిలి వెళ్ళిపోవాలా? ఈమె పెద్ద టెక్నీషియన్ చెప్తా ఉంది.
పైలట్ వెళ్ళాడు, ఈయన వెళ్ళకూడదా? What is this language, నాకు అర్థం కాలేదు. పైలట్ వెళ్తాడు, పైలట్ యాక్సిడెంట్ అయినప్పుడు కూడా కారుని మన డ్రైవర్ తీసుకెళ్తాడు, దాన్ని వెళ్తామా మనం? ఏందో ఆమె ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే పరిస్థితి, ఈ తెలిసి తెలియని వ్యవహారంగా ఉంది. మైక్ ముందు హోంమంత్రి గారు కదా, మాడు ముందే జగన్మోహన్ రెడ్డి గారంట వన్ వేకే మాట్లాడుకున్నా అంట, ఈమె తెలిసింది మరి నాకు అర్థం కాల. మాకే మాకేంటి పని నాకు అర్థం కాదు. వన్ వేలో వచ్చి రోడ్డు బై రోడ్డు వెళ్తామని చెప్పుకుంటాం, మాకు రహస్యమైంది దానిలో నాకు మాకు ఉపయోగమైంది నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి హెలికాప్టర్లో వచ్చారు, మళ్ళీ హెలికాప్టర్లో వెళ్ళాలనుకున్నాం, మళ్ళీ ఇదంతా ఒత్తిడిలో ఆ విండ్షేడ్ పగిలిపోయిందని వాళ్ళు చెప్పారు. మళ్ళీ మేము మిమ్మల్ని విఐపిని తీసుకువెళ్ళలేమండి, మేము వెళ్ళిపోతామని చెప్పారు. ఓకే, నా కార్ ట్రబుల్లో ఉందండి, డ్రైవర్ అని కార్ ట్రబుల్లో ఉంది సార్, మీరు దిగండి సార్, ఇప్పుడు మళ్ళీ నేను తీసుకెళ్తానంటే ఏమంటాం మనం? మన రక్షణ కోసం చేస్తారు. దానికి ఒక్కర భాష చెప్తున్నారు అదంట పద్నాలుగు నిమిషాల్లో టేకాఫ్ అయిందంట, మళ్ళీ సేఫ్గా ల్యాండ్ అయిందంట. దీనిలో అంటే ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి చెప్పడం కోసం మేము చెప్తున్నామంట. రెండు వందల యాభై మందిని చుట్టూరా పెట్టిందంట దేనికి, పోలీసుల్ని. కానీ హెలీప్యాడ్ మాత్రం మొత్తం జనమయం అయిపోయింది. పోలీసులు ఏం చేస్తారు, రెండు వందల యాభై మంది ఏం చేస్తారు నాకు అర్థం కాల. మీరు కుట్ర అని మాకు సందేహం, కావాలని మీరు కుట్ర చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి మాట, లోకేష్ మాట విని జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ మీద మీరు కుట్ర చేస్తున్నారు. ఇది ధర్మం కాదు, పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్రజానాయకుడికి సంబంధించిన వ్యవహారంలో జాగరూకత వ్యవహరించకపోతే దాని ఫలితాలు మీరు అనుభవించక తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను. ఓకే.